నెల్లూరు స్టౌనస్పేటలో వెలిసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం నందు ఇరవై రెండవ తేదీ నుంచి రేపు నెల మూడవ తేదీ వరకు శ్రీ దేవి శరన్నవరాత్రి మహోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా జరగనున్నాయని ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్ కోట గురుబ్రహ్మం, కార్యనిర్వాహక అధ్యక్షులు సేగు షణ్ముఖరావు, ప్రధాన కార్యదర్శి నిచ్చెనమెట్ల చిరంజీవి, కోశాధికారి వామన జనార్దన్ రావు తెలిపారు. ఇరవై రెండవ తేదీ సోమవారం ఉదయం ఏడు గంటలకు వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలచే కలిశాలతోటి వెండి రథం మీద అమ్మవారిని మేళతాళాలు తప్పెట్ల నడుమ బాణా సంచాలం పేలుస్తూ రంగనాయకులపేట గుడి వద్ద నుండి ఊరేగింపుగా బయలుదేరి శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆలయం వరకు తీసుకొచ్చి ఆ కలశంలోని నీళ్లతో అమ్మవారికి భక్తుల సహస్రాలతో అభిషేకాన్ని నిర్వహించారు.
కన్యకా పరమేశ్వరి దేవస్థానం, స్టోన్ హౌస్ పేట, నెల్లూరు. ఈరోజు విజయదశమి శుభాకాంక్షలు కూడా అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ శరన్నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా ఈరోజు ప్రప్రథమంగా ఈరోజు మొదలైంది. ఈ యొక్క మొదటి కార్యక్రమంలో అమ్మవారికి వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలతోటి ఎర్ర చీరలు కట్టుకొని అమ్మవారికి శ్రీ రంగనాయక స్వామి తల్పగిరి రంగనాథ స్వామి వారి దేవస్థానం నుండి పెన్నా నది తీరం నుంచి కలిశాలు తీసుకొని రావడం జరిగింది. రంగరంగ వైభవంగా, అత్యంత వైభవంగా బ్యాండ్ మేళంతో మేళతాళాలతోటి వెండి రథం మీద అమ్మవారిని ఊరేగింపుగా తీసుకొని వచ్చి ఈ వెయ్యిన్ని ఎనిమిది కలశాలని అమ్మవారికి అభిషేకం చేయించడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమంలో మహిళలందరూ కూడా పాల్గొని అమ్మవారి యొక్క కలశ కలశాభిషేకంలో పాత్రులైనారు. వారందరికీ కూడా నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మొదటి రోజు ఈరోజు కాబట్టి ఈరోజు అందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని ప్రతి ఒక్కరు కూడా అమ్మవారి కృపా కటాక్షాలు పొందాలని, అలాగే ఈరోజు తీర్థ ప్రసాదాలు అందరూ కూడా స్వీకరించాలని చెప్పి కోరుకుంటూ రాబోయే పదకొండు రోజులు కూడా అత్యంత వైభవంగా ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు డెకరేషన్లు మార్చుకుంటూ అలంకారాలు మార్చుకుంటూ అత్యంత వైభవంగా ఈ యొక్క దేవస్థానంలో చేయబడుతుంది. భక్తులు ఈ పదకొండు రోజులు కూడా వచ్చి అందరూ కూడా అమ్మవారి కృప పొంది తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
శ్రీవాసవి ఈరోజు కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో దేవీ నవరాత్రుల ఉత్సవాల్లో భాగంగా ఈరోజు మొదటి రోజు కలశ స్థాపన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ యొక్క రంగనాయకుల స్వామి దేవస్థానం పినాకిని నదీ తీరం నుండి వెయ్యిన్ని ఎనిమిది కలశాలతోటి తీర్థాన్ని తీసుకొని ఈరోజు అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఇక్కడ నుంచి ఒక వెండి రథంతో ఒక వెయ్యిన్ని ఎనిమిది మంది ప్లస్ ఇంకా మా ఆర్యవైశ్యులు, ఇంకా భక్తులు, అమ్మవారి భక్తులు అందరూ కూడా ఊరేగింపుగా అక్కడికి బయలుదేరి అమ్మవారికి అభిషేకం చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మొదటి రోజు, ఈరోజు కాత్యాయని అలంకారము. దీనికి దేవస్థానం తరఫున మేమే ఉభయకర్తలుగా వ్యవహరిస్తున్నాము. దీనికి అమ్మ ఈ పది రోజులు కూడా రంగరంగ వైభవంగా కన్యకాపరమేశ్వరి గుళ్ళో కార్యక్రమాలు జరుగుతున్నాయి. కాబట్టి భక్తులందరూ కూడా అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి యొక్క తీర్థప్రసాదాలు స్వీకరించి అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాల్సిందిగా అందరికీ కూడా మనవి చేస్తున్నాం. జై వాసవి.
జై వాసవి, జై జై వాసవి. ఈరోజు శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరపున దేవి నవరాత్రుల మహోత్సవాల్లో భాగంగా శ్రీ రంగనాథుని టెంపుల్ నుంచి కలశ స్థాపన పూజ చేసుకొని అమ్మవారి వెండి రథంతో వెయ్యిన్ని ఎనిమిది మహిళలతో ఎంతో వైభవంగా దేవస్థానానికి చేరి అమ్మవారికి దర్పాభిషేకం జరుగుతుంది. ఈ కార్యక్రమాన్ని అంతటికీ ఉభయకర్తలుగా దొంతలశెట్టి మల్లికార్జునరావు గారు వ్యవహరిస్తారు. అలాగే సాయంత్రం దేవస్థానంలో శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం తరపున ఉభయం జరుగుతుంది. శ్రీ కాత్యాయని అలంకారం ప్రత్యేకంగా జరుగుతుంది. తదుపరి కలశానం కలశాభిషేకం తర్వాత వెయ్యి ఎనిమిది మహిళలు అందరికీ కుబేర స్వామి వెండికాయను అందరికీ ఇవ్వబడుతుంది. ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళలందరూ ఉపయోగించుకొని అమ్మవారి దర్శనం చేసుకొని అమ్మవారి కృపకు పాత్రలయ్యి తీర్థప్రసాదాలు తీర్చవలసిందిగా కోరుతున్నాము. జై వాసవి.
నా పేరు పిండి వెంకటలక్ష్మి, అర్బ ఆర్యవైశ్య మహిళా విభాగం అధ్యక్షురాలిని. అలాగే ఈరోజు దసరా శరన్నవరాత్రులు మొదలవుతున్నాయి. వెయ్యిన్ని ఎనిమిది కలిశాలతో అంగరంగ వైభవంగా ఇప్పుడు యాత్ర మొదలవుతుంది. మీరే చూశారు ఎంతమంది మహిళలు వచ్చారని. నిన్న సాయంకాలం ఈ కలిశాలు కూడా చేసేటప్పుడు దాదాపు మూడు వందల మంది మహిళలు ఇక్కడ ఈ కార్యక్రమంలో పాల్గొని మాకు సహకరించారు. ఇది వీటి అన్నిటికంటే కూడా మన కమిటీ వాళ్ళు చాలా సపోర్ట్ ఇస్తారు మహిళలకి.
చాలా సపోర్టు, మీకేం కావాలి, మాకు ఇది కావాలి, మీరు ఎలా చేస్తారని వాళ్ళు చెప్పి మాకు చాలా సపోర్టివ్గా ఉంటారు. వెయ్యిన్ని ఎనిమిది అంటే అర్థం సహస్రం, సహస్రనామాలు అంటారు. అష్టోత్తరం ఉంటుంది, సహస్రనామాలు ఉంటాయి. ఆ సహస్రనామాలకి ఒక్కో నామానికి ఒక్కో కలిసం లెక్క వెయ్యిన్ని ఎనిమిది కలిశాలు, వెయ్యిన్ని ఎనిమిది నామాలు, వెయ్యిన్ని ఎనిమిది కలశాలు, వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలు. అంత అద్భుతంగా జరుగుతుంది ఈ యాత్ర. మొదటి ఈ ఆలయం పునర్ప్రారంభించిన దగ్గర నుంచి కూడా అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతిసారి వెయ్యిన్ని ఎనిమిది మంది మహిళలకు తగ్గకుండా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఇంత తక్కువ కాలంలో ఇంత మంది మహిళలు పాల్గొనడం నా భూతో నా భవిష్యత్తు. ఎంత అద్భుతంగా ఉంటే దసరా వస్తుందంటే కన్యకా పరమేశ్వరి గుడి వాళ్ళు, ఆ కమిటీ సభ్యులు ఎప్పుడు అనౌన్స్ చేస్తారు, మేము ఎప్పుడు కలిసి ఎత్తుకొని పోవాలి అని. అంటే దూరంగా ఉన్నాయమ్మా, కానీ మనకు దగ్గర అందుబాటులో ఉండేది మన గుడి ఒకటే కాబట్టి అంత ఆసక్తిగా ఇక్కడ మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. ఎదురు చూసినందుకు కూడా కమిటీ వాళ్ళు మాకు సహకరిస్తున్నందుకు ప్రత్యేకించి కమిటీ వాళ్ళకి ధన్యవాదములు.
అభిషేకం చేసిన భక్తులకు ఆలయ కమిటీ సభ్యులచే కుబేర వెండి ప్రతిమను అందజేశారు. పై కార్యక్రమంలో అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదాలను స్వీకరించి అమ్మవారి కృపకు పాత్రులయ్యారు.
Ma Culture ప్రేక్షకులకి నా నమస్కారం. Best wishes, good luck. So మరి ఎన్నో విషయాలు నెల్లూరు గురించి తెలుసుకోవాలంటే చూస్తూ ఉండండి Ma Culture.